కారకులు అవుతాం. అందువల్ల ప్రతి నెలకు ఒక్కసారి వచ్చి షుగర్ ఉన్నవాడికి ముప్పై రోజులకి మాత్రలు, బీపీ ఉన్నవాడికి ముప్పై రోజు మాత్రలు ఇచ్చిపోతున్నారమ్మా. అందువల్లే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మన బ్రతుకు యాభై ఐదు సంవత్సరాలు ఆవరేజీ ఉంటే ఈనాడు అరవై రెండు సంవత్సరాలకు వచ్చాము. అందులో మేము మొదటి నుంచి మా నారాయణపేటలో ఎలిమెంటరీ స్కూల్ ఉండింది. ఈ ఎలిమెంటరీ స్కూల్ని క్రీస్తుశేషులు గండి శేషయ్య గారు అప్పర్ ప్రైమరీ స్కూల్గా చేశాడు. తరువాత కన్నా చంద్రమౌళి గారు హై స్కూల్ కట్టించాలని ఎంతో ప్రయత్నం చేశాడమ్మా. నేను అప్పుడే యునానిమస్గా సొసైటీ ప్రెసిడెంట్ అయి ఉన్నా. నేను నలభై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నానమ్మా. అప్పుడే యునానిమస్గా అప్పుడే నేను యునానిమస్గా సొసైటీ ప్రెసిడెంట్ అయి ఉన్నా. మాకు ఎమ్మెల్యే సివి శేషారెడ్డి గారు ఉండే తగాదాలు, ఆయన కమ్యూనిస్టు, ఒక ఆయన కాంగ్రెస్, అప్పుడు తెలుగుదేశం లేదు. ఈ రెండిట్లో ఎగుతూ ఉంటే నేను ఒకటే చెప్పిన శేషారెడ్డి గారికి, అలా పార్టీలు పక్కన పెట్టు, చదువు అనేది ముఖ్యం. మాకు హై స్కూల్ పర్మిషన్.
వెనుకున్నాము. స్త్రీ అన్నిటికీ ముందుకు రావాలి. మరి దాన్ని గురించే మరి ఆ రోజు ఇంగ్లాండ్లో ఆ ప్రత్తి మిల్లులో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్తో ఆ మహిళలు ఉద్యమ రూపంలో తిరిగి వాళ్ళు ఉద్యమంలాగా చేసి ప్రత్తి చేస్తుంది. ఆ రోజు మనం ఎంతవరకు విజయం సాధించామో దాని గురించి మనం చేసుకొని ఒక పండుగలాగా చేసుకుంటాం. మహిళలు ప్రతి విషయంలో కూడా మనకు అనేక బాధ్యతలు ఉన్నాయి. సంసార బాధ్యతలు, కుటుంబ బాధ్యతలు, మరి ఆ కుటుంబంలో అందరినీ చూసే బాధ్యత మందే. చివరికి ఆ మగవాళ్ళను కూడా అన్ని చూసి మనం వాస్తవంగా ఎత్తుకుంటే ఉదయాన పిల్లలకి వంట చేయాలా, మరి భర్తకి వంట చేయాలా, అత్తమామలకి పెట్టాలా, ఇవన్నీ చేసిన తర్వాతనే మన పనికి పోతున్నారు. ప్రతి ఒక్క మహిళ కూడా అనేక బాధ్యతలను తను నిర్వర్తిస్తుంది. మరి ఎంత సహనం ఉంటే మనము ఆ పిల్లల్ని పెంచగలం, ఎంత బాధ్యత ఉంటే మరి ఆ సంసారాన్ని నెట్టుకు రాగలం. మరి ఒక చదువుకున్న మహిళ ఉంటే ఆ సంసారం ఎంతో పైకి పోతుందని రీసెర్చ్లోనే శాస్త్రజ్ఞులు చెప్పారు. మరి ఈరోజు మహిళలు అనేక రంగాల్లో కూడా ముందున్నారు.